ఆప్షన్లు ఉన్నాయి.
గుమ్మం పగలగొ
ఒకటి గురువుగారిని కోసేయడం, లేదా గుమ్మం తీసేయడం అని చెప్పాడు. వాడు వెంటనే గుమ్మం మొన్నే పెట్టించాం ఐదు వేలు అయింది అని చెప్పింది.
గుమ్మం ఆయన కోసి పడేయందా
ఏం చెప్పింది? గుమ్మం మొన్నే పెట్టించాం ఐదు వేలు అయింది అని చెప్పింది.
అంటే వాడిని కోసి పడేయమంది దీనమ్మ.
ఎవరిని కౌగులించుకుని రాత్రి పడుకుందో వాడు గాలి వెళ్ళిపోతే కోసేయమని.
అయ్యయ్యో,
మరి జరిగేది అదే. నిర్దాక్షిణ్యంగా నీ మీద కిరోసిన్ పోసి, నీ మీద నెయ్యి పోసి, నీ మీద కర్పూరం వేసి అగిపెట్టేట్లే. అందుకని అందులో కాలిపోయే లోపల లోపల ఉన్న ఇంద్రియాలను శుద్ధి చేసేయాలి. శుద్ధి చేయాలంటే కేవలం ఒక్కటే ఉంది, ఆశోషయా కేశవ కీర్తనం అన్నారు సింహాచల శాస్త్రి గారి శాస్త్రాల్లోంచి. అంటే అలిసిపోయేంత వరకు హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే శ్రీభాష్య అపరాచార్య వారు చెప్పినట్లుగా కూర్చున్నా నించున్న రామకృష్ణ గోవింద నారాయణ మాధవ అంటూ ఉండగలిగితే ఎప్పుడు శరీరం వదిలేసినా మనకి బాధ లేదు. అందుకని మనం అందరం కూడా ఇక్కడి నుంచి బ్యాగ్ సర్దేసుకుందాం. ఆ సర్దుకోవడం కోసమే ఈ శరీరం ఇవ్వబడింది. మీకు ఆ పేపర్ అది ఇస్తాను, తర్వాత చదవండి. అలాగే మీ దగ్గర జపమాల ఉందా?
జపమాల అంటే ఇదే ఉంది అక్కడ ఏదో దీన్నే
అది పనికిరాదని చెప్పే కదా నేను. బంగారం తా చేసి పనికిరాదు,
ఏమో మరి నాకు ఏదైనా అలా ఇవ్వండి.
నేను ఇస్తాను, ఇప్పుడు జపమాల ఇస్తాను.
నేనేం చేయాలో కూడా చెప్పాలి.
అదే అందుకే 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 భగవంతుడు అందుకే పంపాడు.
ఉమ్. ఉమ్.
జపమాల ఇస్తాను, గోముఖి అని జపం పెట్టుకునే బ్యాగ్ కూడా ఇస్తాను, మంచిది.
ఉమ్.
నేను ఏదైనా ఆపత్కాలం కోసం వాడు ఎక్స్ట్రా కొత్త దాచుకున్నా, నాది మీకు ఇచ్చేస్తా. అందులో పెట్టుకుని మీరు రోజు ముందు పది నిమిషాలు మొదలు పెట్టండి. తర్వాత దాన్ని అలా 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 ఏదో బాలకృష్ణ సింహ సినిమాలో చెప్పినట్టు పది మందితో రా, పది పది పెంచుకుంటూరా, పదిసార్లు రా అన్నట్లు మీరు అలా ఒక మాల నుంచి పది మాలల దాకా వెళ్ళాలి. మీరు జపం ఒక్కటే రక్షిస్తుందని గుర్తుపెట్టుకోండి.
బయటికి చెప్పొద్దు.
కాదు కాదు కాదు, వినండి. జపం ఎలా ఉండాలి అంటే శ్రీల ప్రభుపాదులు వారు చూడండి, నేను చెప్తాను.
అది పైకి చాంటింగ్ చేస్తాడు మా ఆయన.
కరెంట్ పోయిందా?
పర్లేదు, చల్లగా ఉంది.
కరెంట్ లేదు. కాదు, ఫ్యాన్ కాదు, కరెంట్ ఉంది
అదేంటండి కాలింగ్ బెల్లా?
కాదు. ప్రభుపాదుల వారు దున్ బాక్స్ అంటాం దాన్ని. ప్రభుపాదుల వారు జపం చేసినటువంటి మంత్రం, ఆ మంత్రం యొక్క బాక్సు, దాంట్లోంచి మంత్రం వస్తుంటుంది. మనం మంత్రాన్ని, గాయత్రి మంత్రాన్ని ఉపాంశ పద్ధతిలో జపం చేయాలి. కానీ భగవన్నామాన్ని
ఉపాంశ పద్ధతి ఉపాంశ పద్ధతి అంటే
లోపల జరుగుతుంటుంది, నాలుక కూడా కదలకూడదు. నువ్వు చేస్తున్నట్టు ఎవడికి తెలియదు, ఎందుకంటే నువ్వు నాలుక కదపవు, కళ్ళు కదపవు, నోరు కదపవు.
ఆ టైం పడుతుంది.
అలా అది ఉపాంశ పద్ధతి.
టైం పడుతుంది.
గాయత్రికి మాత్రమే అది. కొన్ని ముఖ్య మంత్రాలు ఉంటాయి, గురువులు ఇస్తారు, చెప్తారు. కానీ హరే కృష్ణ మంత్రం కానీ, నమో నారాయణ కానీ, నమశివాయ కానీ ఇవి వినపడేలా చేయాలి. దాన్ని ఇంగ్లీష్లో ఆడిబుల్ అంటాం. ఆడిబుల్ అంటే నీకు నీ పక్కోడికి వినపడాలి. హరే కృష్ణ దాన్ని హారిబుల్ అంటాం, పక్కింటికి వినపడేలాగా. కాబట్టి ఆడిబుల్గా ఉండాలి తప్ప హారిబుల్గా ఉండకూడదు. ఈ గొర్రెలు ఉంటాయి క్రైస్తవులు, వీళ్ళు చూడండి మైకులు పెట్టేసి పాపులం మేమని దొబ్బెత్తుంటారు, దాన్ని హారిబుల్ అంటారు. అలా చేయకూడదు. మన వెధవల్లో కూడా ఏదన్నా గణపతి నవరాత్రులు అది వచ్చినప్పుడు మైకులు పెట్టి బావలు సయ్యా నీ నోట్లో ఉయ్యా నీ అయ్యా.
చి, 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 ఈ పదాలు ఎక్కడ దొరికాయి బాబు?
మరి ఏం చేస్తాను?
రా
ఏ ఏ నువ్వు గణపతి నవరాత్రులు పెట్టి డిస్కో డ్యాన్స్ పెడతావరా పోరంబోకేదవా.
రాసుకుంటున్నా. పెడితే పర్వాలేదు, వెనకాల కార్యక్రమాలు జరుగుతున్నాయి, అందుకని నమ్మకం ఎక్కువైపోయింది.
కాదు, గణపతి గణపతి ఎంత హట్ అవుతాడు ఇవన్నీ చూడడానిక నేను ఇక్కడ ఉన్నదని ఈ వెధం.
నిజం.
అందుకని తమ్ముడు తమ్ముడే, తర్వాత తర్వాతే. అందుకని మనం ఆ ముస్లింలు, క్రైస్తవులు, హిందువులు ఏం లేదు, అందరూ సమానమే. సమూహం సర్వభూతేషు. ఎవడు పర్యావరణాన్ని పాడు చేస్తాడో ఆడు పోరంబోకు. ఎవడైనా సరే ఎవడైనా సరే ఇలా చెప్పగలిగితే వాడు మనిషి. మనకి హ్యుమానిటీ ఫస్ట్, రిలీజియాసిటీ నెక్స్ట్. ఈ మాట చెప్పగలిగే ముస్లిం నేను ప్రేమిస్తా, ఈ మాట చెప్పగలిగే క్రైస్తవుని నేను ప్రేమిస్తా. మా దేవుడు ఒకటే కరెక్టు అనే నీచ్ కమీని కుత్తేగాలు మాకు అక్కర్లేదు ఆడెవడైనా సరే. సార్ మీకు మాల అది ఇస్తాను, ఇప్పుడే మీరు తీసుకోండి, నేను పూజ చేస్తాను. మీరు ఇంటికి వెళ్ళాక మీరు పెద్దవారు కాబట్టి తినేసి
ఇంత నాలెడ్జి, ఈ యతి ప్రాసలు కరెక్ట్గా చెప్ప విసిరి కొట్టినట్టు చెప్పడం అది కూడా ఎలా ఎలా
ఎలా దీనికి ఆన్సర్ చెప్పనా? సింహాచల శాస్త్రి గారు చాలాసార్లు ఉదాహ ఉదాహరించేది ఇది శాస్త్రాల్లోది. ఏమిటంటే ధాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత చత్వారే సహజాగుణ అభ్యాసేన న లభ్యతే.
ఈ పేర్లు అర్థం కాలే మీ.
నేను చెప్తానులేండి, మీకెందుకు, నేను చెప్తాను. ధాతృత్వం అంటే ఏంటి? దానం చేయడం. నిన్న ఎవరో ఒక ఆవిడ ఒక ఆవుదోడు నేసుకు వచ్చింది. ఎంత ఇవ్వచ్చు అంటారు దానం? పది రూపాయల, వంద?
లక్ష రూపాయలు.
అది కదా. ఈ పండగ సమయం, సంక్రాంతి సమయం, వాళ్ళు మళ్ళీ రోజు రారు కదా, అందుకని ఆవిడకి ప్రసాదము ఓ ఐదు వందలు ఇచ్చి పంపించారు.
లక్ష రూపాయలు ఎలాగా సేల్ చేస్తే మీరు చెప్పింది రేటు సేల్ కాదు, దానం.
అంటే
దానం, గోదానం కాదు నా పాయింట్ ఇక్కడ.
అదే గోదానం చేసినప్పుడు దాని గో
గోవుని తీసుకుని ఒక ఆవు దూడని తీసుకుని ఒక ఆవిడ ఇంటింటికి వెళ్తారు కదా,
ఇది ఒక రకమైన కమర్షియల్ టైప్లో చూపించుకుని
వాళ్ళు బతకాలి జీవిక, వాళ్ళు ఆవుని తీసుకుని వచ్చారు.
బతకడం కోసం వస్తారు.
మరి రోజు రారు కదా, మనం రోజు ఇక్కడ ఉండం కదా. సో ఆవిడకి ప్రసాదము ఐదు వందలు ఇచ్చా. ఎందుకని?
ఆవిడ బతికి
ఆవుని బతికేలా చేస్తుంది కదా. ఆవుని తినేవాడు భూమికి భారం, ఆవుని కోతకు అమ్మేవాడు భూమికి భారం, వాడు హిందువైనా సరే. కానీ ఆవును బతికించేదానికి నువ్వు దానం చేస్తే అది భగవంతుడు మెచ్చుతాడుగా. దాతృత్వం. తర్వాత ధీరత్వం. ధీరత్వం అంటే ఏంటి? భయం లేకుండా ఉండడం.
నిర్భయంగా మాట్లాడు.
మన దగ్గర ఏమన్నా ఉందండి అది ఎక్కడ కోస్తే? నిన్న రాత్రి కూడా ఆవిడ అడిగింది, ఇంటర్వ్యూకి వచ్చిన ఆవిడ, అసలు ఎలా అసలు ఎలా ఇంత భయం లేకుండా ఎలా ఉన్నారు, ఎవరన్నా కొట్టేస్తే, ఎవరన్నా చంపేస్తే? ఇప్పుడు ఎవరైనా ఏదన్నా చేస్తారని మీ నాన్న పేరు మారుస్తారా? ఏం పేరు మీ నాన్నగారి పేరు?
సత్యనారాయణ గారు, సత్యనారాయణ గారు.
సేమ్ మా నాన్నగారి పేరు అదే. ఇంకో పేరు మారుస్తామండి. మీ నాన్న పేరు పుల్లయ్య అనుకుందాం, మీ నాన్న పేరు పిచ్చయ్య అనుకుందాం, జనం ఫీల్ అవుతారని చెప్పి ప్రభాస్ అని చెప్తామేంటి? సత్యం పట్ల నిష్ట ఉంటే అలా ఉంటాం, స్ట్రాంగ్ వాయిస్ వస్తుంది. ఇప్పుడు ఇందాక గొర్రె ఫోన్ చేశాడు అనిల్ అని, అతనితో చెప్పా, చూసావా నువ్వు క్రైస్తవుడని చెప్తున్నావు, నేను బైబిల్ పనికిమాల పుస్తకం అని ఇంత స్ట్రాంగ్గా చెప్తున్నా, ఎందుకంటే నాకు నీతి ఉంది కాబట్టి. నువ్వు రెఫరెన్స్ ఇస్తే చూపించలేకపోతున్నావు, అందుకని బైబిల్ కొనుక్కుని ఫోన్ చేయి అని చెప్పా. ఈ కొనుక్కుని అంటే వాడి దగ్గర లేదు, సెల్లో చూస్తున్నాడు అందుకని కొనుక్కుని నాకు ఫోన్ చేయి, లేకపోతే బేవర్స్కి ఎత్తుంటే అది తీసుకో, లేకపోతే భోగి పండుగ పనికొస్తుంది.
బైబిల్ కొనుక్కుని ఫోన్ అయ్యో
భోగి పండుగ పనికొస్తుంది సార్, పనికివాళ్ళని పర్లేదు, ఆల్రెడీ చేసాం కూడా మేము ముప్పై ఏళ్ళ క్రితమే భోగి పండుగ. సో కాబట్టి భోగి బైబిల్ భోగి పండుగ పనికి వస్తుంది, అది పక్కన పెట్టింది. టాపిక్ ఏంటంటే దాతృత్వం, అది ధీరత్వం, ఇది నిజం తెలిసి ఉండడం, నిజం కోసం బతకడం. నాకు తెలిసిన నిజాలు అందరికీ తెలుసు, కానీ వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ బతుకుతున్నారు. హాయ్ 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 బ్రో అని చెప్పేసేసి ఐబ్రోలు ఎగరేసుకుని. కాబట్టి దాతృత్వం, ధీరత్వం. తర్వాత ఉచితజ్ఞత.
ఇప్పుడు నేను తత్వం మాట్లాడుతున్నాను, సమాజంలో ఉన్న పోకడ కూడా మాట్లాడుతున్నాను. మనకి మాట్లాడడం తెలియాలి. నేను ఇన్ని మాట్లాడి ఏం చెప్తాను? నా మాటలు ఒక్కడు కూడా వెనక్కి తీసుకోను అని చెప్తాను. మళ్ళీ మీరు ఒప్పిస్తేనే క్షమాపణ చెప్పడానికి రెడీగా ఉన్నాను అని కూడా చెప్తాను.
అయ్యో! హ్మ్.
మరి నువ్వు ఒప్పించాలిగా. ఇప్పుడు మీ ఆయన నాతో సవాల్ చేశాడు, నేనే పొడుగు అన్నాడు. నాతో సవాల్ చేస్తే పర్లేదు, డౌట్ఫుల్. మీరు ఎంత sir height?
Five seven.
Same to you. మీ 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 ఆయన రానాతో సవాల్ చేయొచ్చా? నేనే పొడుగు అని చేయకూడదుగా. అలా ఏమైనా సవాల్ చేస్తే నేను నిలబడతా. సాహి ధాతృత్వం, ధీరత్వం, ఉచితజ్ఞత, ధాతృత్వం, ధీరత్వం, ధాతృత్వం, ధీరత్వం, సంగీతం, ఈ నాలుగు సహజంగా రావాలి. సంగీతం కానీ, సాహిత్యం కానీ, దానం చేసే గుణం కానీ, భయం లేకపోవడం కానీ, కవిత్వం కానీ, ఇవన్నీ సహజ గుణ, సహజంగా రావాలి. ఇప్పుడు నేను చెప్పినట్టు మా అన్నయ్య చెప్పలేడుగా, నాకంటే ముందు పుట్టిన వాళ్ళు ఇద్దరు. అంటే మీరు ఇందాక అడిగిందని చెప్తున్నా, దైవదత్తము. ఇలా వెంట వెంటనే తెలుగులో ఇంగ్లీష్లో కూడా ఎలా మాట్లాడిస్తున్నాం? దైవదత్తము. పాటలు ఎలా పాడుతున్నాం? దైవదత్తము, మనదేది కాదు, అంతే అమ్మా.
గాడ్ గాడ్ గిఫ్ట్.
అందుకని సార్ రోజు చక్కగా మీరు బెస్ట్ గెస్ట్గా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు ప్రపంచాన్ని బాగా తగ్గించుకుని ఈ భగవన్నామ ప్రపంచంలోకి వెళ్ళిపోవాలి. లేదా కవర్లో పెట్టుకుని దాచుకున్నాను నేను ఈ జప బ్యాగు నా కోసం దాచుకున్నా, కానీ మీకు ఇచ్చేస్తున్నాను.
తులసి తులసిమాల.
ఓకే, జగన్నాథుడు మీ వెంటే ఉంటాడు, ఎప్పుడు చక్కగా భగవన్నామం చేయండి. ఓకే, ఇందులో పెట్టేస్తున్నాను, ఇందులోనే పెట్టుకోండి. రోజు స్నానం అయిపోయిన వెంటనే చెయ్యి ఒకసారి శుద్ధి చేసుకోండి, బొట్టు పెట్టేసుకుని మేడ మీదకి వెళ్ళి ఎండలో కూర్చోండి తిరుగుతూ హరే, లేకపోతే కూర్చుని ఓ చైర్ వేసుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మీరు దీన్ని డబ్బులు ఇవ్వాలి కదా, ఏం డబ్బులు ఇవ్వాలి? జపం చేయడమే డబ్బు, ఈ కాగితాలు కాదు. అర్థమైందా? గురుదక్షిణ అంటే జపమే చేయండి, ఏం చేయొద్దు ప్లీజ్. అలాగే మీకు నేను ఏకాదశి పేపర్, శ్రీకృష్ణ చేసుకో, ఏకాదశి పేపర్ ఇస్తాను. ఉపవాసం మీరు చేయలేరు, ఈ పేర్లు చదువుకోండి చాలు. ఆ వెనకాల నేను కొన్ని రచించాను, ఎలా ఉండాలి హిందువులని. రెండు వేల పదిలో పాత బస్తీలో రామాలయంలో దాన్ని రిలీజ్ చేశాం. ఈయన ఎవరో తెలుసుగా,
ఉమ్.
ఎవరు? ఆదిభట్ల నారాయణ దాస్ గారు మహానుభావుడు.
అమ్మ బాబు ఇలాగే ఉండదు.
నా కార్డు, నా నెంబరు సార్ ఇస్తే చెప్పండి.
ఆ, మీరు ఇంకో దాస్ గారి పేరు చెప్తారండి. సింహాచలంలో ఒక దాస్ గారి పేరు చెప్తారు మీరు ఇంకా.
సాతులూరి గోపాలకృష్ణమాచార్యులు వారు.
ఆ, ఆయన ఒకటి సాతులూరు వారు.
మీ అన్నయ్య
ఈయనెవరు
మీ పెద్దన్నయ్యకి బాగా తెలుసు వీళ్ళ పేర్లు.
ఎందుకు తెలీదు? కవి సామ్రాట్ ఆ విశ్వనాథ వారు.
ఓ విశ్వనాథ సత్యనారాయణ గారా? అమ్మ బాబోయ్.
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మనవడి పేరు కూడా అదే, ఆయనతో ఇంటర్వ్యూ చేశాం.
ఆ.
ఇది చాలా సుఖమా సార్, నేను వెళ్తాను సార్, ఓపిక లేదు, టైం లేదు, దగ్గర నుండి. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి జయ, శ్రీల ప్రభుపాదకి జయ. నాకు నాలుగింటికి ఒక కార్యక్రమం ఉంది, ఆరింటికి ఒక కార్యక్రమం ఉంది, ఎనిమిదింటికి ఒక కార్యక్రమం ఉంది, మూడింటికి వెళ్ళాలి. ఇప్పుడు నీరసం ఉంది. జయ జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణికి జయ. ఇదేంటో చెప్పలే కదా, ఏదన్నా పూరి జగన్నాథ స్వామి వారు పళ్ళు కాదు, భగవంతుడిది చిచ్చి అంటారా?
దండం అనిపించలేదు అది, ఏదో మంత్రదండం అనుకుంటున్నాను.
భగవంతుడి యొక్క పళ్ళు తోముకున్నది భగవంతుడిది సంబంధించిన ప్రతిదీ శేషము విశేషము. ఇప్పుడు మనం ప్రసాదం తింటాం, ఇప్పుడు ఆ పళ్ళన్నీ ఏంటి? నైవేద్యం పెట్టాం. ప్రసాదం అంటే ఏంటండి? శేషభుక్తము. ఎంగిలి, ఆయన ఎంగిలి దాన్ని ఏమంటారు? ఉచ్చిష్టము అంటారు. అర్థమైందా? మామూలు పళ్ళు తోముకునేది అశుద్ధం, పళ్ళు తోముకుని రాకూడదు.
కాదు కాదు,
కానీ భగవత్ సంబంధమైంది
రుద్రాక్ష నేను వాడుతున్నాను, వాడుకోవచ్చు కదా.
చక్కగా వాడిని ఏ ఇబ్బంది, ఆనందంగా ఆనందంగా. ఏ ఇది మీకు పడుతుందో లేదో నాకు తెలీదు. ఏ అమ్మకు ఒకటి వేసేసి, ఇది అమ్మకి వేసేయండి, పడితే ఇది మీకు అమ్మ వేస్తుంది. ఓకే, మరి నేను అలా ఇవ్వడానికే ఉన్నది.
అన్నీ మాకు ఇస్తే ఇంకెవరైనా వస్తారు, ఉంచుకో.
చేతులు ఉన్నది ఎందుకు? ఇవ్వడానికి. నోరున్నది ఎందుకు? నవ్వడానికి. గుణపం ఉన్నది ఎందుకు? తవ్వడానికి. ఒకసారి మంత్రం చెప్పేయండి, నేను ఇంకా వెళ్తా, పూజ చేసుకుంటా. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
హరే హరే, హరే రామ
హరే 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 రామ
హరే రామ హరే
హరే రామ
హరే రామ
రామ రామ రామ
రామ రామ హరే హరే.
రామ రామ హరే హరే.
హరే హరే.
గోవిందా.
ఓ
సార్ స్వస్తి. మీరు వదలకపోతే మాత్రం నేను అయిపోతాను సుస్తి. నేను మారాలి సాయంత్రం ఒక బస్తీ, ఇప్పుడు నేను పట్టాలి మీతో కుస్తీ, మీకోసమే ఇక్కడికి వస్తి.
ఆ, నాకు నేను హాఫ్ హాఫ్ ఏ మినిట్ మాట్లాడతాను మీతో.
మీరు వదలకపోతే చస్తి. చెప్పండి అమ్మ చూడు, తొందరగా బోలండి సార్.
నేను పంపించేస్తాను. బోలో గుర్తుందా?
మస్తీ కుస్తీ.
మీరు ఈ మన ఇద్దరం కాన్వర్సేషన్ మొదలెట్టే ముందు ఒక మాట అన్నారు.
నేనా ఏమన్నాను?
ఇది ఈ మీకు తెలిసినటువంటి విద్య పది మందికి చేయడం మన ధర్మం అండి అని మీరు చెప్పారు. పది మందికి తెలియజేయడం ఇది మంచి మాట కాబట్టి అందరికీ చెప్పడం చాలా ఇదని చెప్పి చెప్పారు. నా కోరిక ఏంటంటే భగవంతుడు.
భగవంతుడు మీకు విద్య ఇచ్చాడు. దీనికి పది మందికి చేరడానికి కావలసినటువంటి మార్గం ఏమైనా ఉంటే చెప్పండి, నేను చేస్తాను.
Thank you sir. నా ఆలోచనలు వెయ్యేళ్ళకి సరిపడా ఉన్నాయి, కానీ మన సపోర్ట్ వన్ మంత్ కూడా లేదు.
ఉమ్.
అలాంటి మనుషుల మధ్య ఉన్నా, బట్ నాకు చాలా ఆలోచనలు ఉన్నాయి. ఒక పని మీకు చెప్తాను, అది అయ్యాక ఇంకోటి చెప్తాను.
ఉమ్.
దాన్ని మీరు మానిట మానిటరింగ్ చేస్తే చాలు, ఏ? నేను అప్పచెప్తాను మీకు పని. మీరు మెదడు కూర్చుని వాడండి చాలు. Okay, I tell you I tell you please sir. Ravi phone అన్ని పని చేసి అసలు.